హాయ్ అండి. ఎప్పుడన్నా చద్దన్నం మిగిలితే ఇట్లాగా ఇడ్లీ ట్రై చేయండి. పల్లీ చట్నీ కాకుండా సొరకాయతో చట్నీ చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. Super combination. నేను ఇక్కడ అన్నం మిగిలిపోయింది ఒక ఒకటిన్నర కప్పు రైసు ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మనకి చద్దన్నమైనా పర్వాలేదు, అప్పటికప్పుడు వండుకున్న అన్నమైనా పర్వాలేదండి. కానీ చద్దన్నంతో ఎప్పుడు పులిహోర, దద్దోజనం కాకుండా ఇలా ఇడ్లీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకటిన్నర కప్పు ఉడికించిన అన్నం వేసి అరకప్పు వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ఒక పిండిలాగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకొని ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసి మనం ఈ రవ్వ నానటానికి ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. మీరు ఇక్కడ కావాలి అనుకుంటే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువగా యాడ్ చేయమాకండి, చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలిపేసి రవ్వ నానటం కోసం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే చక్కగా నానిపోతుంది. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్లో ఒక్క టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక్క స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక్క స్పూన్ సాయి మినప్పప్పు, పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఘాటుకు తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, ఒక్క రెబ్బ చింతపండు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలను కూడా అంటారు, ఇవి కూడా వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించామంటే సొరకాయ ముక్క చక్కగా మగ్గిపోతుంది. ఐదు నిమిషాలు చక్కగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మగ్గించుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తే మనకి ఇంకా చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. ఇందులో ఇక్కడ మూడు స్పూన్ల పుట్నాలు వేసుకోండి. ఇందులో మనం పల్లీలు కానీ కొబ్బరి కానీ ఏమి వేయనవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే షాక్ అయిపోయారు, ఏం చట్నీ ఇది అని, అంత బాగుంది. ఇది చల్లారి పెట్టుకోవాలి. లోపు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒకసారి బాగా కలుపుకొని మనం ఏ విధంగా అయితే ఇడ్లీలు వేసుకుంటామో అదేవిధంగా ఇడ్లీల ట్రేలో కొంచెం ఆయిల్ అనేది గ్రీస్ చేసుకొని సేమ్ ఇడ్లీ పిండి ఎట్లా అయితే పెట్టుకొని ఆవిరికి ఉడికించుకుంటామో అదేవిధంగా ఆవిరికి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. హై ఫ్లేమ్ పెట్టమాకండి. ఈ విధంగా ప్లేట్లన్నీ ఇట్లాగే ఫిల్ చేసేసుకొని మనం ఇడ్లీలు ఉడికించినట్టుగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను అన్నీ మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసాను. చాలా మెత్తగా పేస్ట్ చేసేయాలి. ఈ పచ్చడి పల్చగా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా కన్నా కూడా. మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ కలుపుకొని ఈ విధంగా పల్చగా చేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వేసుకొని వేయించుకోవాలి. తాలింపు గింజలు మీరు అవసరమైతే వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సొరకాయ పచ్చడి ఉంది కదండి, చట్నీ, ఆ చట్నీలో ఇవి వేసి కలిపేసుకోవాలన్నమాట. మనకి ఇందులో ఏమాత్రం పల్లీలు లేని టేస్ట్ కూడా తెలియదు అనమాట, అంత బాగుంటుంది. ఈ విధంగా వేసి కలుపుకొని మనం పక్కన పెట్టేసిన తర్వాత ఇడ్లీ కూడా ప్రిపేర్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఇడ్లీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని దానిపైన ఈ పల్చటి చట్నీ వేసి సర్వ్ చేసామంటే పిల్లలు లొట్టలేసుకొని తింటారు. నేను అసలు వీడియో తీసేదాకా కూడా ఆగలేదు మా పిల్లలు. నో ఇడ్లీ అయితే నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత మెత్తగా ఉంటుంది. నాకు వీడియో తీయడానికి కూడా కుదరలేదు. మా పిల్లలు ఒకదాని తర్వాత ఒకటి చక్కగా తీసుకెళ్ళి తింటున్నారు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.